శ్రీ రేణుకా ఎల్లమ్మ తల్లి జ్యోతిష్యాలయం. ముఖం చూసి జ్యోతిష్యం చెప్పబడును. మీ పేరు బలము, మీ భవిష్యత్తులో జరిగేది జరగబోయేది చెప్పబడును. మీ కుటుంబ సమస్యలు, చదువు, ఉద్యోగం, మనశ్శాంతి, ఆరోగ్యం మరియు సకల సమస్యలకు పరిష్కారం చెప్పబడును. భయము, అనారోగ్య సమస్యలు, అనుమానం, చెడు పూజలకు కూడా పరిష్కారం చూపబడును. ఎటువంటి వ్యాధులకైనా సరే మూలికా వైద్యం చేయబడును. గురూజీ లక్ష్మణ్ రాజ్ గారి phone number eight four double six nine two. Om Sairam. Samarth Sadguru Sainath Maharaj key జై. సాయిబాబా భక్తులందరూ కూడా నమస్కారం అండి. సాయినాథుని ఆశీస్సులతో అందరూ కూడా సుఖంగా, సంతోషంగా, అష్టైశ్వర్య ఆరోగ్య అభివృద్ధితో ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈరోజు ఈ వీడియోని మొదలు పెడుతున్నాను. ఈ రోజు వీడియో ఏంటంటే, తల్లి ఇది నీకోసమే ఒక పెద్ద శుభవార్త, తెలుసుకోకపోతే చేజారిపోతుందని మన బాబాగారైతే ఈరోజు మనకి అద్భుతమైనటువంటి సందేశంతో అయితే మన ముందుకు వచ్చారండి. మరి మన బాబాగారు ఈరోజు మనకి ఎలాంటి సందేశం అందించాలనుకుంటున్నారో, అంటే ఎలాంటి శుభవార్త మనకి చెప్పాలని వచ్చారో ఆయన మాటల ద్వారానే విందాము. ఆయన మాటలు వినే ముందుగా ఈ వీడియో కనుక నచ్చినట్లయితే మరికొంతమంది బాబా భక్తులకు రీచ్ అయ్యేలా షేర్ చేసి లైక్ చేయండి. అలాగే మన ఛానల్ని ఎవరైనా మొదటిసారిగా చూస్తున్నట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకుని మాకు కొంచెం సపోర్ట్ చేయండి. బిడ్డ, ఎల్లప్పుడూ కూడా నిత్యం baba నాకు కలిసి రావడం లేదు, నేను ఏమి కోరుకున్నా జరగడం లేదు తండ్రి. ఈ కష్టాలు జీవితం అనేది ఇంకా ఎన్ని రోజులు ఉంటుంది? ప్రతిరోజు కూడా నా జీవితంలో మార్పు కోసం నేను ఎదురు చూస్తూనే ఉన్నాను baba. కానీ నా జీవితంలో కోరుకున్న ఎటువంటి మార్పు రాలేదు. చిన్నదో పెద్దదో ప్రతి ఒక్క విషయం కూడా నీతోనే చెప్తూ ఉంటున్నాను కదా తండ్రి. నాకు కావాల్సింది ఏంటో నీకు తెలియదా baba? మరి నా కోరికలు ఎప్పుడు తీరేది తండ్రి? నా కష్టాలు ఎప్పుడు గట్టెక్కేది అని నువ్వు ప్రతి నిమిషం కూడా నీ మనసులో నువ్వు పడే ఆ వేదన ఏదైతే ఉందో, నువ్వు చెప్పే నువ్వు పలికే మాటలు ఏవైతే ఉన్నాయో అన్నింటినీ కూడా నేను ఆలకిస్తూనే ఉన్నాను బిడ్డా. ఒక కష్టం తీరే మార్గం ఏదైతే ఉందో అది ఈరోజు నీకు వివరిస్తాను. ఏదైనా కానీ కర్మానుసారంగా జరుగుతున్నప్పుడు బిడ్డా, కర్మఫలం తప్పించడము ఆ బ్రహ్మ వల్ల కూడా కాదని ప్రతి ఒక్కరికి కూడా తెలిసిన విషయమే. అయితే బ్రహ్మ రాసిన రాతను నీకు అనుకూలంగా మార్చే తరుణోపాయాలనేవి నేను నీకు ఇప్పుడు చెప్తాను, జాగ్రత్తగా వినిబిడ్డా. ఎవరికైనా కానీ ఒక కోటి రూపాయలు లేదా ఒక పది కోట్లు ఇస్తేనే వారి యొక్క బాధను నువ్వు తీర్చినట్లు కాదు.
baba, నాకుండే బాధలు నాకు ఉంటాయి. మీరిప్పుడు ఎవరికైనా కానీ సహాయం చేయమని చెప్పారు కదా, అది నా వల్ల ఎలా అవుతుంది తండ్రి అని కూడా నువ్వు నన్ను ప్రశ్నించవచ్చు తల్లి. ఒక్క చిన్న మాట చెప్తాను వినమ్మా. మీ యొక్క సహాయం కోసం ఎవ్వరు కూడా వేచి ఉండరు. కాకపోతే నువ్వు చేసే సహాయం అనేది ఎలా ఉండాలి అంటే నీ కంటికి నీ చేతికి తప్పితే మరెవ్వరికి కూడా తెలియకూడదు. అటువంటి సహాయం చేస్తేనే దాని యొక్క పుణ్యఫలం అనేది నీకు దక్కుతుంది బిడ్డ. కష్టంలో ఉన్నవారి ఎవ్వరు కూడా నీ కుటుంబ సభ్యులు నీకు బాగా తెలుసు. ఆ కష్టంలో ఉన్నవారికి నువ్వు సహాయం చేయకపోయినా, లేదంటే మరి ఏ ఇతర సహాయం చేయకపోయినా మాటలతో ఓదార్పు అందించినా కూడా అది చాలా గొప్ప పని అవుతుంది తల్లి. ఎందుకంటే మాటల వల్ల మార్పు చెందని మనిషి అంటూ ఎవ్వరు ఉండరు. కనుక బాధల్లో ఉన్న వారి దగ్గరికి వెళ్ళి ఓదార్పును మీ యొక్క మాటలు వాళ్ళకి సున్నితంగా అర్థమయ్యే భాషలో వాళ్ళ బాధ తీర్చే విధంగా ఉన్నా కూడా మీ యొక్క కర్మఫలం నుంచి మీరు తప్పించుకోవచ్చు. ఏమీ చేసుకోలేని వాళ్ళకి, అంటే ఏమీ చేసుకోలేని ముసలి వాళ్ళకి సహాయం చేస్తే చాలా మంచిది బిడ్డ. ఉదాహరణకి చెప్పాలంటే ఒక ముసలి అతనికి డబ్బులంటే చాలా అవసరం. అంటే ఆకలితో తను తను చాలా అలమటిస్తూ ఉంటాడు. అతనికి ఒక పన్నెండు సంవత్సరాల బాబు, అతడు ఏమీ చేయలేడు. ఒక ఐదు రూపాయలు పెట్టి ఒక రెండు ఇడ్లీలు కొని అతని యొక్క ఆకలిని అతడు తీర్చాడనమాట. పన్నెండు సంవత్సరాల బాబు ఒక గంటలో చనిపోతాడు అనంగా ఒక అరగంట ముందు తనకు ఒక చిన్న పని చేయడం వల్ల అతని ప్రాణాపాయం సైతం కూడా తప్పిపోయి నూరేళ్ల ఆయుష్ అనేది ఆ పిల్లవాడికి లభించింది. అంతటి గొప్ప ఫలాలనేవి మనము దానం చేస్తే మన దాన గుణంలో ఉంటాయన్నమాట. బిడ్డ, దానం అంటే ధనం లక్షలు కోట్లు కాదు. తల్లి ప్రేమగా ఇచ్చే ఓదార్పు అయినా కానీ ఆకలితో అలమటిస్తున్న అతనికి కడుపుకి ఒక పది రూపాయలు ఇడ్లీ పెట్టినా చాలు తల్లి. వీటి వల్ల ఎన్నో రకాల కర్మఫలాలను నువ్వు తప్పించుకోవచ్చు. నువ్వు నా పాదాల దగ్గర ప్రతిసారి కూడా మొరపెట్టుకుంటున్న ఆ బాధ ఏదైతే ఉందో, ఆ కష్టం ఏదైతే ఉందో అన్నిటినీ కూడా నేను వింటూనే ఉన్నానమ్మా. మీ యొక్క బాధను, నీ యొక్క కష్టాన్ని అన్నిటినీ కూడా తీర్చడానికి ఈరోజు నేను ఈ సందేశాన్ని నీకు అందించబోతున్నాను. బిడ్డ, నువ్వు ఎప్పటి నుంచో కూడా కొన్ని అనారోగ్య సమస్యలనేవి పెద్దవైనా కానీ లేదంటే చిన్నవైనా కానీ అనారోగ్య సమస్యలతో బాధపడుతూ ఉన్నావు. వాటికి కూడా దూరం చేసి నీకు ఒక మంచి ఆరోగ్యాన్ని నాకు ఇవ్వండి baba అని ప్రతిసారి కూడా నువ్వు నా పాదాల మీద పడి అడుగుతూ ఉన్నావు. తల్లి, నా ఆరోగ్య సమస్యలన్నీ కూడా కేవలం నీ యొక్క మానసిక స్థితి మీద ఆధారపడి ఉంది. అందువల్ల నీ మనసుని ఎప్పుడు కూడా సంతోషంగా ఉంచుకుంటే నీ యొక్క అనారోగ్య సమస్యలన్నీ కూడా మటుమాయం అనేది నేను పూర్తిగా చేస్తాను బిడ్డ.
ఇక నీ భర్త విషయంలో మార్పు రావాలని ప్రతిసారి కూడా నువ్వు నా పాదాల మీద పడి అడుగుతూ ఉన్నావు కదమ్మా. ఖచ్చితంగా నీ భర్త చెడు వ్యసనాలకు బానిసై ఉన్నాడు. అతని యొక్క చెడు వ్యసనాలకు బానిసత్వం అనేది పూర్తిగా నేను మార్చి నీకు అదృష్టాన్ని కూడా నీకు ప్రసాదిస్తాను తల్లి. దానికోసం నువ్వు ఖచ్చితంగా ఒక మూడు గురువారాలు నా దేవాలయానికి వచ్చి శనగలు పంచిపెట్టు. దీనివల్ల నీ యొక్క దరిద్రం ఏదైతే ఉందో అది పూర్తిగా తొలగిపోతుంది. అదృష్టం అనేది నీ వైపు మళ్ళీ చూస్తుందని చెప్పి గుర్తుంచుకో బిడ్డా. మరొక విషయాన్ని చెప్తాను విను. నువ్వు ఎప్పుడైతే గురువారం కానీ శుక్రవారం కానీ నా గుడికి వచ్చి నా పాదాల మీద పడి నీ సంకల్పం ఏదైతే చెప్పుకుంటావో ఆ యొక్క ప్రతి సంకల్పాన్ని కూడా నేను తీరుస్తానమ్మా. నేను నీకు హామీ ఇస్తున్నాను. నువ్వు మంచి ఉద్యోగం కోసం అంటే ధనం కోసం నువ్వు ఎదురు చూస్తూ ఉన్నట్లయితే నువ్వు కోరుకున్నట్లుగానే నీకు ధనం అనేది లభిస్తుంది. దానికోసం నువ్వు ఎప్పుడు కూడా ఇంట్లో ప్రశాంతకరమైన వాతావరణాన్ని కలుగు చేయాలి. అది కేవలం నీ చేతుల్లోనే ఆధారపడి ఉంది. అదేవిధంగా గొడవలు పడ్డం మానేసేయాలి బిడ్డ. ఇదొక్కటి కనుక నువ్వు చేసుకున్నట్లయితే లక్ష్మి అనేది నీ ఇంట్లో అడుగు పెడుతుందని చెప్పి గుర్తించుకో తల్లి. ఎప్పుడు కూడా దేని గురించి కూడా అతిగా ఆలోచించకుండా మనసుని నిర్మలంగా ప్రశాంతంగా ఉంచుకునే ప్రయత్నం చేయి బిడ్డ. నీ యొక్క కోరికలు ఏవైతే ఉన్నాయో అన్నీ కూడా ప్రశాంతంగా తీరిపోతాయి. వాటి గురించి నువ్వు ఎటువంటి దిగులు కూడా చెందాల్సిన అవసరమే లేదు. చిన్న కోరికైనా పెద్ద కోరికైనా నేను హామీ ఇస్తున్నాను. నీ హామీలన్నీ కూడా నేను నెరవేరుస్తానమ్మా అని నీకు ప్రమాణం కూడా చేస్తున్నాను బిడ్డ. ఈ రాత్రి కల్లా కూడా ఒక గొప్ప శుభవార్త, నీ కోరిక సంబంధించిన ఒక శుభవార్త అనేది ఖచ్చితంగా నీ చెవిని పడబోతుంది తల్లి. ఈ చెవిని పడేలోపు ఒక్కసారి నువ్వు నా పాదాల మీద పడి నువ్వు ఏదైతే శుభవార్త అందాలని అనుకుంటున్నావో మరొక్కసారి సంకల్పం చేసుకో. తప్పకుండా ఈ రాత్రిలోపు నువ్వు ఆ శుభవార్త అనేది విని తీరుతావు. నీకు ఆ శుభవార్త విన్న తర్వాత నీ మనసులో ఖచ్చితంగా అనుకుంటావు, baba చెప్పినట్లుగానే చేశావు, నేను అనుకున్న మాట నా చెవిన పడింది తండ్రి, అందుకు మీకు ధన్యవాదాలని కూడా నువ్వు ఖచ్చితంగా నాకు చెప్పే తీరుతావు తల్లి. ఆలస్యం చేయకుండా వెంటనే ఇప్పుడు నా పాదాల మీద పడి నీ మనసులో ఏదైతే అనుకుంటున్నావో మరొక్కసారి సంకల్పం చేసుకో బిడ్డ. అలా చేసుకున్నట్లయితే రాత్రికి రాత్రి నువ్వు అనుకున్న కోరిక ఏదైతే ఉందో శుభవార్త తప్పకుండా నీ చెవున పడే తీరుతుంది. నీ కోరిక ధర్మబద్ధంగా ఉంటే తప్పకుండా ఖచ్చితంగా జరిగించే తీరుతానమ్మా. జరిపించే తీరేలా నేను చేస్తాను బిడ్డ. నీ వెనకే ఉండి నా ఆశీర్వాదం ఎల్లప్పుడూ నీకు అందిస్తానని మన baba అయితే ఈరోజు మనకి అద్భుతమైనటువంటి సందేశాన్ని అయితే అందించారండి. sai మహిమల ద్వారా వచ్చిన ఈ సందేశం మీ అందరికీ కూడా నచ్చిందని అనుకుంటున్నాను. ఈ వీడియో కనుక నచ్చినట్లయితే మరికొంతమంది sai భక్తులకు రీచ్ అయ్యేలా షేర్ చేసి లైక్ చేయండి. అలాగే మన ఛానల్ని ఎవరైనా మొదటిసారిగా చూస్తున్నట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకుని మాకు కొంచెం సపోర్ట్ చేయండి. సర్వే జనా సుఖినో భవంతు. ఓం శ్రీ మాత్రే నమః. ఓం శ్రీ వారాహిదేవి నమః.